డిఎస్పీ గారు చెప్పింది ఏమంటే, మనం చేసింది ఇల్లీగల్ అయితే దానిపైన మనం పై అధికారులు కంప్లైంట్ చేసుకోండి, సిఐ గారు చేసింది ఇల్లీగల్ అయితే దానిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు. వాళ్ళు ఫోన్లో కూడా మాట్లాడేసి సార్తో, మేము చేసింది ఇల్లీగల్ అయితే బాబు వినండి వినండి బాబు వినండి బాబు, అదేదో మాట్లాడుతూ సార్తో మాట్లాడేసి సార్ ఫోన్ చెప్పి చెప్పిస్తాము, ఇల్లీగల్ అయితే లీగల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు సార్ వాళ్ళు.
ఆ డ్రైవర్లు కూడా ఏమైనా పెట్టుకోవాలి సార్, ఇంకా వాళ్ళకి అన్నం లేక.
అవును సార్తో ఒకరు మాట్లాడండి, సార్ అయితే వేరే పనులు అర్జెంట్ ఉన్నారు కాబట్టి రాలేకపోయినారు. వాళ్ళతో మాట్లాడి మంచిగా మాట్లాడేసి ఫర్దర్ ఇష్యూస్ లేకుండా చూడని చెప్పినారు. అది
కరెక్టే సార్. ఇప్పుడు మేము వచ్చి చెప్పినప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము చెప్పినప్పుడు మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు?
కాదు సార్, మేము అసలు పట్టించుకునే లేరు సార్. ఇక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, యాక్షన్ తీసుకునే వాళ్ళు లేడు.
మాకు పలమనేరు కాడ మున్సిపాలిటీ క్యాంపుల కాడ నీకు నీకు ఎందుకు చేస్తారు మీరు? వాడు చెప్పండి కొంచెం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తే మీకు న్యాయము, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజలకు న్యాయం చేయాలని ఉచిత ఇసుక తోస్తే ఆ ట్రాక్టర్ కు బాడీకి తీసుకొని తోలుతా ఉంటే మీకు అన్యాయం కనబడుతా ఉందా? ఆ రోజు మేమే మేమే ఆ రోజు మేము ట్రాక్టర్లు పట్టుకొని సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేసినాం. అప్పుడు మాకేమడిగినారు, చట్టాన్ని చేతిలో తీసుకుంటారా, మేము చూసుకుంటామని. మేము వచ్చిన తర్వాత ట్రాక్టర్లు పంపించినారు. మీరు ఏమైనా ఫైన్ వేసినారా? ఒక ట్రాక్టర్ నిలబెట్టారా?
ఆ కేసు మా దగ్గర ఫోటోలు ఇప్పుడు కూడా ఉన్నాయి, సీసీ కెమెరా చెక్ చేయండి.
మా ఫోటో ఇప్పుడు మా దగ్గర ఫోటోలు ఉన్నాయి. మాకు బెదిరించినారు.
ఎన్ని లోట్లు దిగుతాడో మళ్ళీ మాట్లాడదాము.
రాని డిఎస్పీ గారు రాని.
మాఫియా జరిగినప్పుడు ఇవంతా గుర్తురాలేదు సార్ మీకు.
అప్పుడు లేదు మాఫియా లేదు, ఇప్పుడు మాఫియా.
ఇప్పుడు మొత్తం ఆ ఏర్లో ఏర్లో మట్టి ఏర్లో మట్టి పోయి చూస్తే కళ్ళు కనబడుస్తుంది.
అప్పుడు డిఎస్పీ లేడు, ఇప్పుడు డిఎస్పీ.
ఈయన చేయించే నిర్వాహకము ఈయన చేపించి ఈయన దగ్గరుండి తోలిపించినాడు, ఈయన దగ్గరుండి తోలిపించినాడు, ఇతను ఇతను దగ్గరుండి తోలిపించినాడు సార్.
మొత్తం ఎస్ఐ కూడా నుంచి దందా సార్ ఇక్కడ పలమనేరు ప్రాంతంలో.
ఇతను ఇతను ఇసుక కుమ్మక్కయ్యి వైఎస్ఆర్ పెట్టుకుని దగ్గరుండి తోలిపించినాడు. ఇతను ఇతను దగ్గరుండి తోలిపించినాడు.
ఇంకా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోకపోతే మళ్ళీ రేపు ఇదే మాట వస్తుంది. ఎంక్వైరీ చేసి ఆయన పైన ఎంక్వైరీ చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా, జరిపించాలి.
ఏం రాసినావు చెప్పేసి.
మీరు చదవండి సార్ తెలుగులో.
చెప్పు పర్లేదు,
రైట్.
చెప్పు చెప్పిన చెప్పిన.
లేదు వద్దులేండి.
ప్రభుత్వం మా నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఇసుక రీచ్ నందు గత పది రోజులుగా ఇసుక నిల్వలేదు. నెంబర్ వన్, మేము సొంత ఇంటి పని నిమిత్తం గ్రామ సమీపంలోని కౌండిన్య నది వంకలో ప్రభుత్వ నిబంధనలకు లోబడి కూలీల సాయంతో రెండు లోడ్ల ఇసుకను తరలిస్తుండగా పలమనేరు అర్బన్ సిఐ చంద్రశేఖర్ గారు విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. ఇసుకను తరలించాలంటే ఒక్కొక్క వాహనానికి ముప్పై వేలు చెల్లించని, లేకంటే సీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. మేము ఇసుకను అమ్ముకునే వారం కాదని సొంతానికి తీసుకెళ్తామని ఎంత బతిమాలినా కరుణించకపోగా మాపై నానా దుర్భాషలాడి చేయి చేసుకుని వాహనాల్ని పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. పలమనేరు మండలంలో గత ప్రభుత్వ హయాంలో ఇసుక అక్రమాలకు ఈయన కొమ్ము కాశారు.
కౌండిన్య పరివాహక ప్రాంతమైన కేటల్ ఫారం చెట్లను, పంప్ హౌస్ మరియు చెక్ డ్యాములు ధ్వంసానికి ఈయన ఆక్రమార్కుల వద్ద మామూలాలు తీసుకుని ఇసుకాసురుగా ఇసుకాసురులకు అండమే అండగా నిలవడమే కాకుండా ఈ ప్రాంతం నుండి వేలాది లోడ్లు కర్ణాటకకు తరలించడంలో ఈయన ప్రముఖ పాత్ర పోషించినాడు. కౌండిన్య పరివాహక ప్రాంతం కళా విహానంగా తయారు కావాలంటే ప్రెస్ వాళ్ళు కూడా మాతో పాటు వస్తే మేము దానికి సాక్ష్యాలు కూడా సజీవంగా అక్కడే ఉన్నాయి కాబట్టి ఒకసారి మీకు కూడా మీ దృష్టికి కూడా తీసుకెళ్తాం. అదేవిధంగా స్టేషన్ మామూలు చెల్లించే వారికి ఈయన అనుమతులు ఇస్తున్నారు. ఇలాంటి మామూలు అలవాటైన ఈ సామాన్య ప్రజలపై తన జులుం చూపిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పోలీస్ శాఖ మచ్చ చేస్తున్న ఇటువంటి అవినీతి అధికారిపై విచారణ చేపట్టి సామాన్య ప్రజలకు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఇది మా కంప్లైంట్ అండి.
ఇది డిఎస్పీ చేపిస్తాము.
Okay sir, okay sir, thank you.